మరికొన్ని వార్తలు కూడా చూద్దాం. అదే ముందుగా మనం కనుక చూసినట్లయితే ఇది ఈనాడు వాళ్ళు ప్రచురించినటువంటి ఒక వార్తగా మనం చెప్పుకోవచ్చు. ఇందులో ఏంటంటే షర్మిల గారు మనందరికీ తెలిసిందే, షర్మిల గారు మీ కాల్స్ రికార్డు, హంతకుల ఫోన్ కాల్స్ రికార్డు ఎందుకు మ్యాచ్ అవుతున్నాయంటూ కూడా షర్మిల గారు ఇక్కడ కొన్ని ప్రశ్నలు అయితే సంధించారు. దానికి సంబంధించి ఏంటి అనేది కూడా చూద్దాం. వైఎస్ వివేకానందారెడ్డి గారికి సంబంధించినటువంటి హత్య కేసులో న్యాయం జరగాలి, న్యాయం గెలవాలి అనే ఒక దీంతో కూడా అన్నా చెల్లెల పైన కూడా, అంటే అన్న పైన చెల్లెలిద్దరు కూడా నిందలు మోపుతున్నారనేసి, అలాగే అవినాష్ రెడ్డి అంటే వీళ్ళు చెల్లెళ్ళు అన్న మీద నిందలు మోపుతున్నారనేసి కూడా వైసీపీకి సంబంధించినటువంటి నేతలు చెప్తూ ఉంటే, కానీ చెల్లెలు మాత్రం ఏం చెప్తున్నారంటే ఇక్కడ వివేకానందరెడ్డి గారికి సంబంధించినటువంటి హత్య కేసులో న్యాయం చేయాల్సినటువంటి అన్నే చెల్లెల పైన కూడా నిందలు మోపుతున్నారు అనే ఒక విధానాన్ని కూడా ఇక్కడ చెప్పడం జరుగుతుంది. కాబట్టి అవినాష్ రెడ్డి అహంకారం మదంతోనే మాట్లాడుతున్నారనేది కూడా వాళ్ళు చెప్తున్నారు షర్మిల గారు. అలాగే కడప లోక్సభ అభ్యర్థిగా కూడా షర్మిల గారు నిలబడుతున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఆ విధంగా ఆమె మండిపడుతున్నారు. ఆమె నిన్న మీడియాతో కూడా మాట్లాడుతూ అవినాష్ రెడ్డి పైన కొన్ని తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. మేము వివేకానందారెడ్డి హత్య గురించి మాట్లాడుతుంటే అవినాష్ రెడ్డి ఎందుకు భుజాలు తడుముకుంటున్నారో అర్థం కావడం లేదంటూ కూడా ఆమె ప్రశ్నించారు. అంతేకాకుండా మీరు త్యాగమూర్తి అయితే హంతకులతో మీకు సంబంధాలు ఎలా ఉన్నాయి, మీ కాల్స్ రికార్డ్స్ అంటే మీ యొక్క కాల్ రికార్డ్స్ హంతకుల ఫోన్ రికార్డ్స్లో ఎందుకు మ్యాచ్ అవుతున్నాయి చెప్పండి, హత్య మీరు చేయకపోతే సిబిఐ విచారణకు ఎందుకు వద్దంటున్నారు? చాలా మంచి లాజికల్ పాయింటే కదా. నిజంగా మీరు తప్పు చేయలేదు, మీరు హత్య చేయలేదు అంటే మీకేం భయం లేదు కదా. సిబిఐ కాకపోతే ఈడీ కాకపోతే ఇంకా ఇంటర్నేషనల్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ వచ్చినా కానీ మీకు ఎందుకు భయం? వాస్తవమైనటువంటి ప్రశ్న. సరే, ఆ ప్రశ్న అయితే అయింది. నేను షర్మిలారెడ్డిని కాదట, నేను వైఎస్కి పుట్టలేదట, వివేకను సునీతారెడ్డి అంటే వివేకను సునీతారెడ్డి హత్య చేయించిందనేసి కూడా నిందలైతే మోపుతున్నారు. ఇది మరి ఎవరన్నారేం పాపం అంత ఆవేదనతో చెప్తుంది. అసలు షర్మిలారెడ్డి కాదంట, అయితే వైఎస్కి పుట్టలేదట, రాజశేఖర రెడ్డి మీద కూడా నిందలు వేసేసారు. విజయమ్మ మీద ఇది చాలా పెద్ద నిందగా మనం చెప్పుకోవచ్చు. మరి ఇట్లా ఈ వ్యక్తిగతమైనటువంటి విమర్శలు చేయడం అనేది కూడా రాజకీయాల్లో ఇప్పుడు ముఖ్యంగా ఏపీ రాజకీయాల్లో ప్రధానంగా వైసీపీ వాళ్ళకైతే వ్యక్తిగతమైనటువంటి విమర్శలు చేయడం అదొక హాబీగా మారిపోయింది. వాళ్ళని ఇంకా మనం మార్చలేము. ఎందుకంటే వాళ్ళు మార్చాలంటే వాళ్ళని అధికార పీఠం నుండి దింపేస్తే ఆటోమేటిక్గా వాళ్ళు మార్పు వస్తుంది. అధికారం వేరే వాళ్ళకి వచ్చినప్పుడు దానికి తగ్గట్టుగా చర్యలు కూడా తీసుకుంటారు.
అయితే వివేకను హత్య చేయించింది సునీతారెడ్డి అంటూ కూడా వాళ్ళు చెప్తున్నారు, నిందలు వేస్తున్నారు. అయితే నిజంగా ఆమె కనుక చంపుంటే మరి అధికారంలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, సిబిఐ కావచ్చు, ఇక ఏ పోలీసులు కావచ్చు, అంతా కూడా జగన్మోహన్ రెడ్డి పాలనలోనే ఉన్నారు కదా. మరి అలాంటప్పుడు ఎందుకు వీళ్ళ చేతుల్లో అధికారం ఉన్నప్పుడు కూడా ఎందుకు వీళ్ళు మరి ఆమె మీద యాక్షన్ తీసుకోలేదు? ఆమె నిజంగా చంపించుంటే అధికారంలో జగన్మోహన్ రెడ్డి గారే ఉన్నారు, సిబిఐ వాళ్ళు ఈయన చేతిలో ఉన్నారు, పోలీసులు కూడా ఈయన చేతిలోనే ఉన్నారు కదా. మరి ఆమె తప్పు చేసి ఉంటే ఎందుకు శిక్షించవచ్చు కదా. తప్పు ఆమెలో ఉన్నదంటే 100% ఎవరికైనా సరే 100% వాళ్ళకి శిక్షించాల్సినటువంటి పరిస్థితి. అది ఎంత పెద్దవారైనా సరే. చిన్న లాజిక్ ఇక్కడ రాజకీయ నాయకులు మర్చిపోతున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ గారు కూడా ఆయన ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించి అందులో ఆయన ప్రమేయం ఉందా లేదా అని పక్కన పెడితే 100% జైలు జీవితం అయితే అనిపిస్తున్నాడు కదా. జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నప్పుడు కూడా 100% ఎంత పెద్దవారైనా, అంతెందుకు గతంలో ప్రస్తుత ముఖ్యమంత్రి అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన మీద 31 కేసులు ఉన్నాయి. ఆ సందర్భంగా 16 నెలల పాటు ఆయన జైలు జీవితం అనుభవించి వచ్చినటువంటి వ్యక్తే కదా. కాబట్టి తప్పు చేస్తే ఎంతటి వారికైనా శిక్ష తప్పదు. అది కొంత తాత్కాలికంగా కొన్ని రోజులైతే వాళ్ళ యొక్క ప్రయాణం సాగించచ్చేమో కానీ శాశ్వతంగా ఆ దాంట్లో ఆ తోవలో వెళ్ళలేరని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ హంతకులే చట్టసభలకు పంపొద్దంటూ కూడా నేను అందుకే ఎంపీగా పోటీ చేస్తున్నానంటూ కూడా షర్మిల గారు చెప్పుకొస్తున్నారు. అవినాష్ రెడ్డి పెద్ద పెద్ద మాట్లాడుతున్నాడు, మేము బురద జల్లుతున్నాం అనేసి అంటున్నాడు. ఇన్ని మాటలు చెప్పే బదులు కేసులకు సంబంధించి సంబంధం లేదు అని చెప్పొచ్చు కదా. మా మీద మేము అవినాష్ రెడ్డి ప్రమేయం ఉంది, లేదా ఆయన చేయించాడు, ఈయన ఆధారాలు ఉన్నాయి, ఇవన్నీ మా పైన మేము చెప్తున్నాం అనేసి మా పైన బురద, మేము ఆయన మీద బురదలు చల్లుతున్నాము అనేసి ఆయన చెప్తున్నాడు కదా. మరి అవన్నీ కాదు, ఈ కేసుకి నాకు సంబంధం లేదు అని చెప్పొచ్చు కదా. ఇన్ని మాటలు చెప్పే బదులు కేసుతో సంబంధం లేదని చెప్పొచ్చు కదా. మళ్ళీ గూగుల్ మ్యాప్కి మీకు సంబంధం లేదు అని చెప్పొచ్చు కదా. సిబిఐ విచారణ అంటే ఎందుకు భయపడుతున్నారు చెప్పండి. ఇదంతా కూడా అంటే ఇల్లంతా రక్తం ఉంటే హార్ట్ అటాక్తో చనిపోయారని ఎందుకు అబద్ధాలు ఆడారో చెప్పండి. అంటే ఏం ప్రతిదీ కూడా ఒక క్వశ్చన్. చూడండి, ఎన్ని మాయ మాటలు చెప్పే బదులు కేసుతో సంబంధం లేదని చెప్పచ్చు కదా. సరే, గూగుల్ మ్యాప్కి మీకు సంబంధం లేదనేసి కూడా చెప్పచ్చు కదా. అలాగే సిబిఐ అంటే ఎందుకు మీరు భయపడ్డారు అనేది కూడా చెప్పండి. ఇల్లంతా రక్తం ఉంటే హార్ట్ అటాక్తో చనిపోయాడని ఎందుకు అబద్ధం ఆడారో కూడా చెప్పండి అంటూ కూడా ఆమె చెప్తున్నారు. ఇలాంటి వాళ్ళు ఇప్పుడు మన నాయకులు అవుతారట.
ఒకరోజు ఇదే అవినాష్ రెడ్డి కోసం నేను ఎంపీ సీటు కూడా వదులుకున్నా, ఇదే అవినాష్ రెడ్డి కోసం నేను ఎంపీ సీటు కూడా వదులుకున్నా, వివేక నన్ను పోటీ చేయాలని అడిగితే వద్దు అని చెప్పాను. నేను ఎంపీ సీట్ కావాలనుకుంటే ఆ రోజే వచ్చేది అవినాష్ రెడ్డి అభ్యర్థిని కూడా బలపరిచింది నేనే అంటూ కూడా చెప్పుకొచ్చారు ఆమె. జగన్ కోసం 3200 కిలోమీటర్లు పాదయాత్ర చేశా, వాస్తవమే. ఆమె ఇప్పుడు ఇందులో వేసినటువంటి ఏ ప్రశ్నకు కూడా జనరల్గా ఆలోచిద్దాం, ఇక్కడ పార్టీలకి లేదా వ్యక్తులకి దీంతో సంబంధం లేకుండా ఆమె చెప్పిన ప్రతి పాయింటు, అలాగే ఇక్కడ సిబిఐ విచారణలో వచ్చిన ప్రతి దాన్ని కూడా మనం గతంలో సిబిఐ చెప్పినటువంటి వాటిని, ఈ అడిగినటువంటి ప్రతి మాటను కూడా మనం ఆలోచిస్తే అన్ని నిజాలుగానే మనకు కనబడతాయి. మనం ఎంత తమ్ముడు తనవాడైనా ధర్మం సరిగా చెప్పాలని పెద్దలు చెప్తూ ఉంటారు కాబట్టి సేమ్ కరెక్టే. జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ అయ్యి 16 నెలల పాటు జైల్లో ఉన్నప్పుడు 3200 కిలోమీటర్ల పాదయాత్ర చేసింది ఆమె కదా. ఒకరోజు కూడా పదవి కావాలని అడగలేదు. ఆ రోజు కనీసం కనికరం కూడా లేకుండా మాట్లాడుతా, అంటే ఆ రోజు అట్లా చేసినా ఈ రోజు కనికరం లేకుండా అలా మాట్లాడుతున్నారు. సునీత నన్ను అవమానిస్తున్నారు, అహంకారంతో మదమెక్కిన మాటలు మాట్లాడుతున్నారంటూ కూడా ఆమె చెప్పుకొస్తున్నారు. అలాగే వైఎస్ వివేకానంద అంటే వైఎస్ వివేక నాకు చిన్నాన్న, నన్ను ఎత్తుకొని పెంచారు. ఆనాడు ముందు చూపుతోనే నన్ను కడప ఎంపీగా పోటీ చేయాలని అడిగారు, నన్ను ఒప్పించే ప్రయత్నం చేశారు. అప్పుడు నాకు అర్థం కాలేదు. వివేక మాట విని ఉంటే ఇన్ని అనార్థాలు జరిగేవి కావు. వివేక హత్య జరిగి 5 ఏళ్ళు దాటింది, ఈనాటి కూడా హంతకులకు శిక్ష పడలేదు అంటూ కూడా మనం వివేకం సినిమాలో కూడా సేమ్ కాన్సెప్ట్ అయితే ఇప్పుడు ఏదైతే షర్మిల గారు, మరి షర్మిల గారి దగ్గర కూడా ఇన్ఫర్మేషను, అట్లాగే సునీత గారి దగ్గర కూడా ఇన్ఫర్మేషన్ తీసుకుని ఆ సినిమా తీసి ఉండొచ్చు. లేకపోతే అలా ఏది పడితే అలా తీసేసి అది చెప్తే కూడా వాళ్ళకు కూడా న్యాయపరమైనటువంటి చర్యలు, అంటే చట్టపరమైనటువంటి చర్యలు కూడా ఆ సినిమా వాళ్ళకు కూడా ఉండేటివి. కాబట్టి ఇక్కడ కొన్ని ఆధారాలు అయితే ఆ రకంగా అయితే చెప్పుకోవచ్చు. వివేక మాట వినుంటే ఈరోజు ఆ రోజే షర్మిల గారు ఎంపీగా పోటీ చేస్తుంటే ఇప్పుడు వైసీపీలో తగ్ ఆఫర్గా ఉండేది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉంటారా లేదా షర్మిల గారు సీఎంగా ఉంటారా అనేది కూడా మనం చెప్పలేము. అప్పుడున్నటువంటి పరిస్థితులకు అనుకూలంగా ఆ విధంగా ఉండేది. సరే, అంత కూడా ఆయనైతే చనిపోయేవాడు కాదు కదా, వేరే రకంగా ఉండిపోయేది. కాబట్టి ఇప్పటివరకు కూడా 5 ఏళ్ళు దాటింది, ఇప్పటివరకు కూడా ఎందుకు ఆమె శిక్ష పడలేదు అనేసి కూడా ఆమె ప్రశ్నిస్తున్నారు. వివేక హత్య జరిగి 5 ఏళ్ళు దాటింది ఆయన అంటే ఇప్పుడు ఎందుకు చివరికి వివేక బిడ్డ చంపిందని ముద్ర వేస్తున్నారు. అంటే సునీత గారే చంపేశారని ముద్ర వేస్తున్నారు. న్యాయం కోసం సునీత ఎక్కని గడపలేదు, తిరగని కోర్టు లేదు. పెద్ద మనిషి హత్య జరిగితే ఇంతవరకు న్యాయం జరగలేదు. సీఎం జగన్ కేసులు పట్టించుకోవడం లేదు. అంటే కోర్టు పరంగా న్యాయం ఎవరైతే చేస్తారో ఎవరి దగ్గరికి వెళ్ళినా కానీ ఆమెకైతే తన తండ్రిని చంపిన వారికి శిక్ష పడేలాగా కూడా ఎవరో కూడా చేయలేకపోయారనేసి కూడా ఆమె చెప్తున్నారు. కాబట్టి సొంత చిన్నాన్న చనిపోతే సహాయం లేదు, స్వయంగా జగన్ హంతకులను కాపాడుతున్నాడు. ఈ 5 ఏళ్ళు హంతకులను కాపాడి మళ్ళీ వాళ్ళకే సీట్ ఇచ్చాడు. ఇది అన్యాయం, అధర్మం. హత్య చేసిన వాళ్ళకు సీట్ ఇవ్వడం వల్లే నేను ఎంపీగా కూడా పోటీ చేస్తున్నా, ప్రజలు నన్ను గెలిపించాలని కూడా కోరుకుంటున్నా అంటూ కూడా షర్మిల గారు అయితే పిలుపునిచ్చారు. మరి చూడాలి ఈసారి అవినాష్ రెడ్డి గారి పైన షర్మిల గారు గెలుస్తారా లేదా అనేది కూడా మీరు కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. ఇక మరొక వార్త కనుక మనం చూసినట్లయితే,